హలో అండి, గుడ్ మార్నింగ్. అందరికీ శుభోదయం. ఈరోజు ఐశ్వర్యలక్ష్మి ఉప్పు దీపం అంటారు కదండి, అది పెడుతున్నాను. కాకపోతే దీనికి ఒక ప్రత్యేక పరిహారం అండి ఇది. ఎవరైతే ఆడపిల్లలు ఉన్నారో వాళ్ళు అత్తవారింట్లో కష్టపడుతూ చాలా కష్టాలు పడుతూ ఉంటారు చూసారా, అలాంటి వాళ్ళ కోసం అండి ఈ పరిహారం. ఇది ఉప్పు దీపం అందరూ ఆరోగ్యం కోసం పెడతారు, ఆర్థిక ఇబ్బందుల కోసం పెడతారు. కానీ ఇది మాత్రం సేమ్ అలాగే పెట్టాలి, కానీ కొంచెం వేరేగా ఉంటుంది. అది ఏంటంటే ఇప్పుడు నేను చెప్పబోతున్నాను చూడండి. ఉప్పు వేసుకున్నాము. ఉప్పు వేసుకొని పైన నేను నువ్వుల నూనె వేసానండి. నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోవచ్చు. దీపం వెలిగిస్తున్నాను. చూడండి, దీపం వెలిగిస్తున్నాను. ఇవి మాత్రం ఐదు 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 ఒత్తులు వేసుకొని వెలిగించాను. ఎందుకంటే గురువారం, శుక్రవారం, మంగళవారం ఎవరైనా ఆర్థిక ఇబ్బందులు ఉంటే ఐదు ఐదు ఒత్తులు వేసుకొని, సారీ, 5 దీపాలు పెట్టాలండి ఒక ప్రమిదలోని. అలా పెడితే ఆర్థికంగా ఇబ్బందులు ఏమైనా ఉన్నా తొలగిపోతుంది. ఇప్పుడు నేను ఈ దీపంలో పచ్చకర్పూరం వేస్తున్నానండి. పచ్చకర్పూరం అంటే శ్రీ మహాలక్ష్మికి, శ్రీ మహావిష్ణువుకి చాలా ఇష్టము. ఇదిగోండి పచ్చకర్పూరం వేస్తున్నాను. అలాగే 2 యాలకులు వేస్తున్నానండి. ఈ దీపంలోనే వేస్తున్నాను. వేసి ఇప్పుడు ఈ దీపానికి హారతి చూపిస్తున్నాను చూడండి. ధూపదీప నైవేద్యాలన్నీ కూడా మనం సిద్ధం చేసుకోవాలి. ఇది కూడా మనం ఈ ఉప్పు దీపం, ఐశ్వర్య దీపం అంటున్నాం కదండి, ఇది మనం శుక్రహోరలో మాత్రమే పెట్టాలండి, ఎప్పుడు పడితే అప్పుడు కాదు. ప్రతి శుక్రవారము శుక్రహోర ఉదయం 6 నుంచి 7 వరకు, మధ్యాహ్నం 1 గంట నుంచి 2 వరకు, మళ్ళీ రాత్రి 8 నుంచి 9 వరకు మనకు శుక్రహోర అండి. శుక్రవారం రోజు ఉంటుంది. సో ఇప్పుడు మనం దీపం అయితే పెట్టేసాము. ధూప దీప నైవేద్యాలు కూడా చూపిస్తున్నాము. నైవేద్యంగా మనం చిన్న బెల్లం ముక్క పెట్టినా చాలు. మహాలక్ష్మికి బెల్లం ముక్క అంటే చాలా ఇష్టం. బెల్లం అంటే బెల్లంతో చేసిన నైవేద్యాలు ఏవైనా పెట్టచ్చు, శనగపప్పుతో చేసిన నైవేద్యం అయినా ఏదైనా పెట్టచ్చు, బెల్లంతో చేసింది.
ఇప్పుడండి ఇది చూస్తున్నారా, శ్రీ మహాలక్ష్మి మహత్యము. ఇది మనం ఉప్పు దీపం పెట్టినప్పుడు లక్ష్మీ అష్టోత్తరాలైనా చదువుకోవచ్చండి, లేదంటే లక్ష్మీనారాయణులు చూడండి, లక్ష్మీనారాయణులు అష్టోత్తరాలు లేదా లక్ష్మీ సహస్రనామం ఏదైనా అది మీ ఇష్టం. కానీ లక్ష్మీదేవికి తన భర్తను కూడా కలిపి పూజ చేస్తే ఆవిడ ఎక్కడికి వెళ్ళరండి, మనతోనే ఉంటారు, మన ఇంట్లోనే ఉంటారు. ఒకరికే కాకుండా ఇద్దరికి పూజ చేస్తే ఇంకా మంచిది. నేనైతే లక్ష్మీనారాయణల అష్టోత్తరం మాత్రం చదువుతానండి. ఇది కూడా మల్లెపూలతోనే పూజ చేయాలి. 108 మల్లెపూలతో పూజ చేయాలి. ఇలా పూజ చేయడం వల్ల ఆడపిల్లలు ఏదైనా సమస్యల్లో ఉన్నా, బాధలో ఉన్నా, కష్టాల్లో ఉన్నా ఈ పూజ తల్లి చేస్తేనే వృద్ధిలోకి వస్తారండి ఆడపిల్లలు. ఓకే, మనం పూజ స్టార్ట్ చేద్దాం. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. ఓం గం గౌం గణపతయే నమః. ఓం గం గౌం గణపతయే నమః. ఓం గం గౌం గణపతయే నమః. చూడండి, ఇప్పుడు ఈ ఐశ్వర్య దీపానికి, ఉప్పు దీపానికి మాత్రమే ఈ మల్లెలతో పూజ చేస్తాము. ఒక్కొక్క నామం చదువుతూ ఓం శ్రీయై నమః, ఓం వైష్ణవే నమః, ఓం కమలాయై నమః, ఓం శారిణ్యే నమః, ఓం లక్ష్మీయై నమః, ఓం వైకుంఠనాయకాయై నమః, ఓం ఇందిరాయై నమః, ఓం పుండరీకాక్షాయ నమః, ఓం రమాయై నమః, ఓం గరుడవాహనాయై నమః, ఓం భార్గవ్యై నమః, ఓం శేషపర్యంకాయై నమః, ఓం విశాలాక్ష్యై నమః, ఓం జనార్దనాయై నమః, ఓం సర్వాంగ్యై నమః, ఓం వరదాయై నమః, ఓం దేవ్యై నమః, ఓం హరయే నమః, ఓం ఇందుముఖ్యై నమః, ఓం ప్రభవే నమః, ఓం సుందర్యై నమః, ఓం నరకధ్వంసిన్యై నమః, ఓం లోకమాత్రే నమః, వరే నమః, ఓం అంబికాయై నమః, ఓం మధుసూదనాయై నమః, ఓం వైష్ణవ్యై నమః, ఓం దేవకీపుత్రాయ నమః, ఓం రుక్మిణ్యై నమః, ఓం కేకిమర్దనాయ నమః, ఓం వరలక్ష్మ్యై నమః, ఓం జగన్నాథాయ నమః, ఓం కీరవాణ్యై నమః, ఓం హాలాయుధాయ నమః, ఓం నిత్యాయై నమః, ఓం నిత్యవ్రతాయ నమః, ఓం గౌర్యై నమః, ఓం శౌర్యై నమః, ఓం కాంతాయై నమః, ఓం సురేశ్వర్యై నమః, ఓం నారాయణ్యై నమః. ఓం ఋషికేశాయై నమః. ఓం పద్మహస్తాయై నమః. ఓం త్రివిక్రమాయై నమః. ఓం మాధవ్యై నమః. ఓం పద్మనాభాయై నమః. ఓం స్వర్ణవర్ణాయై నమః. ఓం సురేశ్వర్యై నమః. ఓం నిరీశ్వరాయై నమః. ఓం సత్యై నమః. ఓం పీతాంబరాయై నమః. ఓం శాంతాయై నమః. ఓం వనమాలిన్యై నమః. ఓం క్షమాయై నమః. ఓం అనగాయై నమః. ఓం జయప్రదాయై నమః. ఓం బలిధ్వంసినే నమః. ఓం వసుదాయై నమః. ఓం పురుషోత్తమాయై నమః. ఓం రాజ్యప్రదాయై నమః. ఓం అఖిలాయై నమః. ఓం అఖిలానాథాయై నమః. ఓం అఖిలాధారాయై నమః. ఓం మాయాయై నమః. ఓం శ్రీ లక్ష్మీనారాయణ దివ్య దాంపత్తిభ్యాం నమో నమః. ఓం శ్రీ లక్ష్మీ అష్టోత్తరశతనామం శ్రీ లక్ష్మీనారాయణ అష్టోత్తరశతనామాం పూజాం సమర్పయామి. ధూపం దర్శయామి, దీపం దర్శయామి. రత్నైకల్పితమాసనం హిమచలే స్థానం చ దివ్యాంబరం నానారత్నవిభూషితం మృదమదామోదాంకితం చందనం జాజీచంపకబిల్వపత్రరచితం పుష్పం చ ధూపం తదా దీపం దేవదయానిదే పశుపతే హృత్కల్పితం గుహ్యతం సవర్ణే మణికంఠరత్నరచితే పాత్రే ఘృతం పాయసం భక్ష్యం పంచవిధः పదోదయతం రంభాఫలం పానకం శాకానామయుతం జలం రుచికరం కర్పూరకండోజ్వలం తాంబూలం మనసా మయా విరచితం భక్త్యా ప్రభో స్వీకరం ఛత్రం చామరయోజితం వ్యాదర్శకం నిర్మలం వీణాభేరిమృదంగకాలకవితా గీతం చ నృత్యం తదా సాష్టాంగం ప్రణతిస్తుతి బహువిధ ఏతత్సమస్తం మయా సంకల్పేన సమర్పితం త్వయి భో పూజాం గృహాణాం ప్రభో. ఆత్మాతం గిరిజాపతి సచరప్రాణం శరీరం గృహం పూజా తే విషయోపభోగరచనా నిద్రా సమాధిస్థితిః సంచారయో పదయో ప్రదక్షిణ విధి స్తోత్రాణి సర్వా గిరో యద్యత్ కర్మ కరోమి తత్తదఖిలం శంభో తవారాధనం ఇత్యేవం హరభోజనం ప్రతిదినం యో వా త్రిసంధ్యా పఠేత్ సేవా శ్లోకచతుష్టయం ప్రతిదినం పూజా హరేన్మానసే సోయం సేవమాప్నుయాద్యుతరం సాక్షాత్ హరే దర్శనం. వ్యాసస్తేన మహావసాన సమये కైలాసలోకం గతిః. కరచరణకృతం వా కర్మ వాక్కాయజం వా శ్రవణనయనజం వా మానసం వాపరాధం విహితం వహితం వా సర్వమేతక్షమస్వం శివ శివ కరుణార్దే శ్రీ మహాదేవ శంభో నమస్తే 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 నమః. ధూపదీప నైవేద్యం సమర్పయామి. ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి.
ఓకేనండి, ఈ పూజ అయితే అయిపోయింది పూర్తిగా సంపూర్ణంగా. ఇలా మనం ప్రతి శుక్రవారం చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మన కష్టాలు అనేది తీరడం మనకు చూస్తుంటాం రిజల్ట్ అనేది. ఇలా చేస్తూ ఉంటే ఎన్ని రోజులు చేయాలని అడుగుతారేమో. మనం ఇలా చేస్తూ ఉంటే మనకు మంచి ఫలితాలు అనేది వస్తూ ఉంటది. మనం ఆపాలన్నా ఆపలేము, ఇది చేస్తూ ఉంటాం అనమాట. అది మన సమస్య తీరేంత వరకైనా చేయొచ్చు, లేదా మీరు లైఫ్ లాంగ్ అయినా చేసుకోవచ్చండి. ఈ పూజ చేయడం వల్ల ఎలాంటి నష్టమైతే లేదు, ఇంకా మంచే జరుగుతుంది. శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం అనేది మనకు ఉంటుందండి. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share and subscribe. Thank you అండి.